నాన్న, వీడు ఏడు పాపడం లేదు.
అదే నాకు మండుద్ది. నీ ఫేస్ బాబుకి దూరంగా పెట్టరా, ఆపుతాడు.
ఉమ్.
బొబ్బో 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 బొబ్బో.
ఏమండి ఏమండి, బాబుకి పాలు పట్టించండి.
ఏంటి డార్లింగ్? ఓహో అవును, ఇందాక ఓ బాటిల్ ఇచ్చావు, అందులో పంచదార వేయలేదేటి?
మర్చిపోయాను. అవును, పంచదార వేయలేదని మీకెలా తెలిసింది?
నా ఆగ్నేయం కడుపులో ఆకలేసి ఖాళీగా ఉంటేను అదేసి పూడ్చా.
ఏడ్చినట్టుంది. పాపం ఎంత ఆకలేసిందో ఏమో. ఇప్పుడైనా పట్టించండి.
ఓ
నేను వీడని నీడను నేనే.
చిన్నర్మి, ఆ పాటలు పాడేది పిల్లలకు కాదు, దయ్యాలకు. ఇదిగో పాలు.
పాలొద్దు, కాఫీ కావాలి.
పాలు నీకు కాదు, బాబుకి.
బాబుకు అవసరం లేదు, హ్యాపీగా నిద్రపోతున్నాడు.
అదేమిటి?
చీకటి పడంగానే మేము ఏం తాగుతాడే క్వార్టర్, దాంట్లో చెంచాడు పట్టించాను. అప్పటి నుంచి ఏ పాట పాడినా హ్యాపీగా నిద్రపోతున్నాడు.
అయ్యో అయ్యో అయ్యో, నీ చేతులు పడిపోను. బాబుకి బ్రాంతి పట్టించావా?
ఏం పర్లేదు, నేను చిన్నపిల్లాడిగా ఉన్నప్పుడు మా అమ్మ చెంచాడేంటి క్వార్టరే పట్టించింది.
నేనైతే గన్నేరు పాలు పోసేదాన్ని. అది సరే గాని తిరుపతి ఎక్కడా?
అక్కడెక్కడో పిల్లాడికి మొహం చూపించి భయపెడుతూ ఉంటాడే.
తిరుపతి,
హాయ్ అత్తయ్య మావయ్య.
తిరుపతి, తిరుపతి,
ఏమిటది హడావుడి పడుతున్నారు?
తిరుపతి కనిపించడం లేదు రమ్య. చేతులు బాబు కూడా ఉన్నాడు.
వాడు బయటే నుంచున్నాడు, వాడి చేతిలో బాబు లేడే.
లేడా? అయ్యో, ఏమైపోయాడు?
తిరుపతి, ఒరే తిరుపతి, బాబు ఎక్కడ్రా?
బాబుకి చెమట పట్టి ఏడుస్తుంటే ఏసీ రూమ్ లో పడుకోబెట్టాను.
మన ఇంట్లో ఏసీ రూమ్ ఎక్కడదిరా?
ఉంది, రండి చూపిస్తాను. రండి రండి, త్వరగా రండి. ఇదిగో ఇందులోనే పడుకోబెట్టాను.
రమ్య, బాబుకేం కాలేదు కదా?
ఫ్రిడ్జ్ రిపేర్లో ఉంది కాబట్టి మన బాబు మనకు దక్కాడు.
సరే టెన్షన్ పడకు, ఏం కాలేదు కదా కదా.
ఒరే బండోడా, బాబుని ఫ్రిడ్జ్లో పెట్టడం ఏంట్రా?
బాబుకి చెమట పట్టింది.
అదే నాకు మండుద్ది. రేపు బాబుకి జలుబు చేస్తే తీసుకెళ్ళి పొయ్యిలో కూర్చోబెడతావా? నీ అబ్బా, నీ బోడి తెలివితేటలకి నిన్ను కోన్ బనేగా కరోడ్పతికి పంపమని మీ అమ్మ రికమెండేషన్ ఒకటి. నిన్ను కాదురా, నిన్ను కన్నదుకు దాన్ని పంపాలి అసలు.
నేను వెళ్ళను.
అయ్యో బాబోయ్.
రమ్య, ఎవరో చెప్పుకో.
అయ్యో ఊరుకోనానా, ఊరుకోమ్మా.
అయ్యో, ఏంట్రా పుచ్చుకుండా ఉంటామా ఏడుస్తున్నావు?
రమ్య, తను సొనాలి, బాంబే నుంచి వచ్చి ఇప్పుడు ఈ ఊళ్ళోనే ఉంటుంది.
ఆకలవుతుందా? ఇందా పాలు తాగు.
నైస్ గర్ల్. ఇక నుంచి మన ఇంట్లోనే ఉండి పిల్లల్ని చూసుకుంటుంది. సొనాలి, నా భార్య రమ్య.
నమస్తే. ఇక మీ పిల్లల గురించి ఏ దిగులు పడద్దు. నేను దగ్గరుండి పిల్లలకి ఏ లోటు రాకుండా చూసుకుంటానక్క.
అక్క, వరుసలు కలుపుకునే ముందు కొంచెం వెనక ముందు చూసుకోవాలి.
అక్క, వీళ్ళంతా ఎవరు పనివాళ్ళ?
పని వాళ్ళు సోఫాలో కూర్చొని టిఫిన్ తింటారా?
ఏదో తెలియక అందలే అక్క.
అందుకే చూసిన వాళ్ళందరూ పని వాళ్ళు అనుకుంటారని నేను మీ ఆయన పక్కన కూర్చాను.
చిన్నమ్మాయి, నేను అతని అక్కని, ఈ ఇంటికి పెద్ద దిక్కుని.
నేను దీని మొగుణ్ణి, దీనికి ఉన్న ఒకే ఒక దిక్కుని.
ఏ దిక్కు లేక ఇంట్లో పెద్ద దిక్కు అయి కూర్చున్నాడు.
ఏమండి, ఓసారి లోపలికి రండి.
Sonali, I'm Ravi, special VIP of this house. Ramya is my sister, Padmanabham is my బావా. <laughs> ఆశ్చర్యపోవాల్సిన విషయం ఏంటంటే నాకు ఇంకా పెళ్లి కాలేదు.
పెళ్లి కాలేదు కాదు, అసలు అవ్వదు. ఈ దగులు బాజీ ఆవారగడికి ఎవడెత్తాడు పిల్లల్ని? టోటల్ గా అది వాస్తులేని బాడీ. ఓ పని పాట ఇడికి.
నువ్వేదో పెద్ద స్టీల్ ప్లాంట్ లో ఇంజనీర్ గా పనిచేస్తున్నట్టు మాట్లాడతావేంటి?
ఎస్.
I'm not an ordinary person.
ఓహో,
I'm vastu శాస్త్రజ్ఞ, వాస్తు ప్రవీణజ్ఞ, వాస్తు దైవజ్ఞ.
అబ్బో, టోటల్గా నిర్లజ్ఞ. బాత్రూమ్ ఎక్కడ కట్టాలి, లెట్రిన్ ఎక్కడ కట్టాలి, ఎవరు అడగకపోయినా అడ్వైస్ లిస్టు తిరుగుతుంటాడు.
Hello aunty.
He is my son by name.
ఆ పేర్లు ఎందుకులే, ఈ ఆకారానికి ఈయనే ఫాదర్. మనిషి కడుపులో పంది పిల్ల పుడుతుందని అప్పట్లో వీరబ్రహ్మం గారు చెప్పారే, ఇదిగో వీడి గురించే.
నాన్న నన్ను ఎందుకు అన్నావు?
అదొక ట్రాజెడీ స్టోరీ రా. 8 years back మీ అమ్మని సెకండ్ షోకి రమ్మన్నాను. వద్దనో ముద్దిచ్చింది, పడమరగా పక్క మీదకి తోసింది, ఉత్తరంగా కన్ను కొట్టింది, నైరుతిలో గిల్లింది. అన్ని వాస్తు దోషాలే. శంకుస్థాపన జరిగిపోయింది.
షటప్ సోనాలి, తప్పుగా అనుకోవద్దమ్మా. మా ఇంట్లో మేమందరం ఓపెన్ గా ఉంటాం.
పని మనిషి అంటున్నారు, చూస్తే అలా లేదే. అన్నీ తెలుసుకునే తీసుకొచ్చారా?
పిల్లల్ని చూసుకోవడానికి పని మనిషి ఎవరైనా ఉన్నారని పచారీ షాప్లో అడుగుతా ఉంటే తనే వచ్చి 200 ఇస్తే పని చేస్తాను, మీ ఇంట్లో ఉన్నిస్తే చాలు అంది. అంత చౌకగా ఎవరు దొరకరు కదా, లక్కీగా దొరికింది, తీసుకొచ్చేసాను.
ఇంత తక్కువ కొప్పుకుందంటే నాకేదో అనుమానంగా ఉంది. ఎవరో ఏమిటో వెంటనే పంపించేయండి.
ఇదిగో చూడు, ఇప్పుడు దాకా నువ్వు చెప్పింది నేను విన్నాను కాబట్టి అన్ని ప్రాబ్లమ్స్. ఇక నుంచి నేను చెప్తాను, నువ్వు విను. సోనాలి ఇక్కడే ఉంటుంది అంతే.
ఏం నాన్నా, ఎందుకు ఏడుస్తున్నావు? ఆకలి అవుతుందా? పాలు తాగు నాన్నా, నా బంగారు కొండ కదా. బజ్జమ్మ రాయి. అక్కా,
ఇల్లంతా అగరబత్తులు పొగతో మేఘాలు కమ్మేశాయి.
పొగతో ఇబ్బందిగా ఉందా?
అబ్బే, అగరబత్తులు ఖర్చైనా ఇల్లు దేవుడి గుడిలాగా ఉంది.
నా వరకు ఇల్లు దేవాలయమే. ఇంకొన్న లాగండి, ఇంకా మార్చేస్తాను. అక్క, స్నానానికి నీళ్లు రెడీ చేశాను, వెళ్ళి స్నానం చేయండి.
నైస్ గర్ల్ కదా.
సునాలి వచ్చేస్తుంది. ఈ దరిద్రుడు పర్మనెంట్గా ఇలా పడుంటేనే బెటర్.
నీచుడా, సింహం నిద్రపోతుంటే చిట్టులకి డ్రమ్స్ వాయించినట్టు నన్నే కామెంట్ చేస్తావరా?
సారీ బ్రదరు, ఇదిగో ఆ దువ్వెన ఒకసారి ఇస్తే నేను కూడా దూకుంటాను.
Just wait.
ద్రోహి, 30 brother.
Abbas craft లాంటి నా క్రాఫ్ నే చెడగొడతారా నువ్వు?
Good morning.
Very lovely morning.
Vastu బాగుంది. Good morning.
ఏంటైన క్రాఫ్ట్ పిచ్చి పిచ్చిగా ఉంది?
తల్లో పేల ఫ్యాక్టరీ ఉంది కదా, గీకి గీకి అలా తయారైంది.
పేలున్నాయా?
షుగర్ పేషెంట్ కదా, పేలు షుగర్ తాగి తాగి వేలకి వేల అలా తయారైపోయినాయి.
ఆయన షుగర్ కూడా ఉందా?
మొన్న పచ్చకామలు వచ్చినప్పుడు షుగర్ అటాక్ అయింది.
పచ్చ కవర్లా?
చీప్ లిక్కర్ తాగితే పచ్చకామలు రావా మరి?
అయ్యో, ఆయన చీప్ లిక్కర్ కూడా తాగుతుంటారా?
చీప్ లిక్కర్ తాగుతారా? రే చీకటి వల్ల కళ్ళు కనపడక అప్పుడప్పుడు ఫినాయిల్ కూడా తాగేస్తారు.
నాకు రేచెకట పచ్చ కామెర్లా, నాకు షుగర్ రా.
యా యా, ఏ డౌటా?
రే, నీ పేగులు తీసి పిడేలు వాయించేస్తాను రా.
అదిగో ఉన్న మాట నుండి బీపీ ఎలా పెరిగిపోతుందో చూడు.
నీ చర్మ వ్యాధులన్నీ దాచిపెట్టి నాకు లేని రోగాలు అంటగడతావురా.
నాకు శర్మేదా
మరి కుక్క పిక్కలు గోక్కున్నట్ట గోకుడేంట్రా?
దురద పడుతుంది కాబట్టి కొక్కుంటున్నాను.
గోకుడు కాదురా, పుళ్ళున్నాయని చెప్పు.
ఓ
జాలిం లోషన్ రాయకుండా నిద్రపోవు, నువ్వు నన్ను కామెంట్ చేస్తావా?
అయినా మీకే జబ్బులుంటే నాకెందుకు గాని వెళ్ళి స్నానం చేసి రండి.
అలాగే.
8 దాటితే టిఫిన్ క్లోజ్.
ఏంటి బావా ఫేస్ బూడిద గుమ్మడికాయలాగా? పౌడర్ రాసుకున్నారా బూడిద పూసుకున్నారా?
పౌడరే రాసుకున్నాను. మీ అక్క కాపురానికి వచ్చిన కొత్తలో ఈ గ్లామర్ మెయింటైన్ చేసేవాడిని. మళ్ళీ ఎందుకో ఇన్నాళ్ళకి రాసుకోవాలనిపించింది.
మరి నీకేమైందిరా?
నేను అంతే అక్క, ఈ ముసలి బామ్మ ఎంత గ్లామర్ మెయింటైన్ చేస్తుంటే కోడి త్రాసుని నేనెంత మెయింటైన్ చేయాలి?
ఎన్నావా బామ్మర్ది ముసలి పావునంటున్నాను ఇడికి.
సరే సరే, ఇద్దరు కలిసి నా పౌడర్ ఖర్చు పెంచకండి, టిఫిన్ తినండి.
సోనాలి, ఇడ్లీలు వెన్నముద్దలాగా నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నాయనుకో.
Thanks అండి.
Thanks ఎందుకు గాని, వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, నువ్వెవరో ఏమిటో చెప్పనే లేదు. ఈ ఊళ్ళో నీకెవరు బంధువులు లేరా?
ఈ ఊళ్ళోనే కాదు, చెప్పుకోటానికి నా అన్నవాళ్ళు ఎవరూ లేరు.
ఎందుకు లేరు? ఇంట్లో నీకు అందరూ అయిన వాళ్లే కదా. రమ్య నీకు అక్కలాంటిది.
రమ్యకి చెల్లెలంటే ఆ పిల్ల, నువ్వే ఆ పిల్లని చెల్లి అనుకోవచ్చు కదా బామ్మర్ది.
ఇంటి యజమానురాలకి చెల్లంటే ఆ పిల్ల కూడా సంతోషపడుతుంది కదా.
నిజమే, మరి మేము సంతోషపడొద్దు.
ఇందులో సంతోషపడటానికి ఏముంది? సోనాలి, ఇక నుంచి వీళ్ళిద్దరిని అన్నయ్యా అని పిలు.
అవసరం లేదు, నన్ను యంగ్ లేడీస్ అన్నయ్య అని పిలిస్తే ఎలర్జెటిక్ గా ఉంటది నాకు.
మీ కూతురు లాంటి పిల్ల ఎలా పిలిస్తే ఏంటి?
ఈడొకడు.
అమ్మాయి ఎవరిని ఎలా పిలిచినా మీరందరూ తన్ని తోబుట్టులా రిసీవ్ చేసుకోవాలి.
మధ్యలో నీ కమిట్మెంట్ ఏంటి బావా? మా చేత అగ్రిమెంట్లు చేయించడానికి నువ్వెందుకు టెన్షన్ పడతావు? ఏ సేఫ్టీ కోసమా?
రమ్య నువ్వు కూర్చో, సోనాలి నువ్వు వెళ్ళి పిల్లని చూసుకో.
ఆ ముగ్గురులో ఎవరు ఏడుస్తున్నారో ఏమిటో మరి.
వాస్తు ప్రకారం చెప్పాలంటే ఆగ్నేయం వైపు ఉన్న పిల్లాడు ఆకలితో ఏడుస్తున్నాడు.
ఆ ఎర్రచడ్డి వాడా?
పేర్లు పెట్టబోయేసరికి ఎర్రజడ్డి, పచ్చజడ్డి, తెల్లజడ్డి అని పిలవలేక చస్తున్నావు అనుకో.
అందుకే అర్జెంటుగా గ్రాండ్ గా బారసాల ఫంక్షన్ ఏర్పాటు చేసి పేర్లు పెట్టేద్దాం రమ్య.
ఫంక్షన్ గ్రాండ్ గా చేయాలంటే దానికి డబ్బు కావాలిగా.
అమ్మమ్మో, నా బడ్జెట్ ఒప్పుకోదు.
ఏమండి?
దీనికి కూడా బడ్జెటే.
కాదంటే కుదురుద్దా, కన్నాక తప్పుద్దా?